మోహన్ బాబు గారు ఏదైతే మంచు కుటుంబంలో రగడ మొదలైన కానించి ఈ మధ్య ఎక్కడ చూసినా సరే మంచు కుటుంబమే, టీవీ ఛానల్స్ మొత్తం మంచు కుటుంబం మీద ఫోకస్ చేసింది. మొన్న ఒక 4 రోజుల క్రితం ఏదైతే గొడవ అయిందో, మనోజ్ అయితే గేట్లు పగలగొట్టి లోపలికి రావడం, లోపలికి వచ్చిన తర్వాత ఏదైతే TV9 reporter Ranjith గారి మీద దాడి జరగడం, మోహన్ బాబు గారు ఏదైతే రంజిత్ గారి మీద దాడి జరగడం, దాడి చేయడం, తర్వాత ఏదైతే జర్నలిస్టులు మొత్తం ధర్నా చేయడం, తర్వాత మోహన్ బాబు గారు వెళ్ళి హాస్పిటల్లో జాయిన్ అవ్వడం జరిగింది. తర్వాత రంజిత్ గారికి కానీ కొంచెం సీరియస్గా గట్టి దెబ్బే తగిలింది, ఆపరేషన్ చేశారు అనే విధంగా విపరీతంగా చూపించారు. అదేవిధంగా TV9 వాళ్ళు కానీ మోహన్ బాబు గారి మీద విపరీతంగా అంటే విపరీతంగా కక్ష కట్టినట్టుగా పదే పదే TV9 వాళ్ళు అయితే మోహన్ బాబు గారి గురించి చెప్పారు. అసలు మోహన్ బాబు గారు రౌడీజం చేస్తున్నారు, మోహన్ బాబు గారిని అరెస్ట్ చేయాలా, ఖచ్చితంగా చట్టపరంగా శిక్షించాలనే విధంగా ధర్నా చేశారు. అయితే మోహన్ బాబు గారు హాస్పిటల్లో ఉండడం వల్ల అరెస్ట్ చేయలేకపోయారు. తర్వాత కోర్టులో కానీ ముందస్తు బెయిల్కి అప్లై చేసినా కానీ ముందస్తు బెయిలు ఇవ్వలా. అయితే తర్వాత ఏం చూపించారు, మోహన్ బాబు గారు పరారైపోయారు, దొరకలేదు, అందుబాటులో లేరు అని చెప్పి. కానీ మోహన్ బాబు గారు మళ్ళీ నోటు రిలీజ్ చేశారు, నేను ఎక్కడికి పారిపోలేదు, నేను ఇంట్లోనే ఉన్నాను, ఇంట్లో నాకు ఆరోగ్యం సరి లేకపోతే ఆ ట్రీట్మెంట్ చేయించుకుంటానని ఒక ప్రకటన అయితే వదిలారు. మొత్తానికైతే ఈ విషయం అల్లు మోహన్ బాబు గారు చాలా మంచి పని చేశాడనే చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఏదైతే దాడి చేసిన రంజిత్ హాస్పిటల్ ఉంటే హాస్పిటల్ దగ్గరికి వెళ్ళి స్వయంగా ఆయనే మాట్లాడి ఆయన రంజిత్ గారికి క్షమాపణ చెప్పడం జరిగింది. నేను ఆవేశంలో కొట్టాను, బై మిస్టేక్ నాదే తప్పు, నాదే పొరపాటు, నువ్వు కానీ నా కన్న బిడ్డవేను, నీకు ఎటువంటి ఇబ్బంది ఉన్నా ఏదున్నా కానీ నేను అండగా ఉంటానని ఆ ఇంటి స్వయం తన ఇంటికెళ్ళి ఆయన బాధని, ఆయన ఆరోగ్య సమస్యని దగ్గరుండి తెలుసుకొని క్షమాపణ చెప్పాడు మోహన్ బాబు గారు. ఇదైతే చాలా అంటే చాలా మంచి విషయం అనే చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఆవేశంలో దాడి చేయడం జరిగింది. అది చీకట్లో ఎవరిని కొడుతున్నానో ఏం చేస్తున్నానో ఆయనకి సిచ్యువేషన్కి అర్థం కాక కొట్టడం జరిగింది. అది తెలుసుకొని క్షమాపణ చెప్పారు. ఈరోజు అదేవిధంగా వెళ్ళి వాళ్ళ కుటుంబ సభ్యులను కలిసి రంజిత్ గారి ఆరోగ్య పరిస్థితి ఎలా ఉందో తెలుసుకొని మాట్లాడి వచ్చారు మోహన్ బాబు గారు. ఇదైతే చాలా అంటే చాలా మంచి విషయం అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఆ రోజు జరిగిన సంఘటన ఎవరైనా సరే కొంచెం బాధపడ్డ విషయం. ఎందుకంటే ఆల్రెడీ మనోజ్ గారు వచ్చి గొడవ గొడవ చేయడము, అదే టైంలో మనోజ్ గారితో ఈ రంజిత్ గారు TV9 anchor Ranjith గారు మైక్ పెట్టి మాట్లాడడం, తర్వాత ఆ టైంలోనే మోహన్ బాబు గారు రావడం, మోహన్ బాబు గారు దగ్గర మైక్ పెట్టడం, మోహన్ బాబు గారికి కోపం రావడం, ఆ మైక్ తీసుకొని ఆ చీకట్లో ఎవరిని కొడుతున్నాడో తెలవక రంజిత్ గారికి తగలడం చాలా అంటే చాలా బాధాకరమైన విషయం. మొత్తానికైతే రంజిత్ దగ్గరికి వెళ్ళి క్షమాపణ చెప్పి ఆయనకి ఆరోగ్య సమస్యలు తెలుసుకోవడం అనేది చాలా మంచి విషయం అనేది చెప్పుకోవచ్చు. మోహన్ బాబు గారు పొరపాటు చేశాడు. కానీ పొరపాటును కానీ సరిదిద్దుకున్నాడనే చెప్పుకోవచ్చు.